హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చెరుకు లేకుండా చెరుకు రసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి అచ్చం బయట కొన్నట్టే ఉంటుందండి చెరుకు రసం అయితే. ఈ చెరుకు రసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం ఇక్కడ ఒక కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. బెల్లం అయితే కొంచెం కుందు బెల్లం అంటారు కదా, ఆ బెల్లాన్ని అయితే తీసుకోండి, బాగుంటుంది ఆ బెల్లం అయితే. లేదు అంటే మీ దగ్గర ఏ బెల్లం ఉంటే ఆ బెల్లం తీసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా తీసుకోండి, ఒక 2 స్పూన్ల వరకు పుదీనా ఉండాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకోండి, పెద్ద సైజు నిమ్మకాయ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఈ బెల్లాన్ని వేసుకోండి. అలాగే అల్లం కూడా ఇలా తురుముగా తీసుకున్నాం కదండి, ఈ అల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే పుదీనా వేసుకోండి. ఇదిగోనండి, అల్లం కొంచెం ఉండిపోతే ఈ అల్లం కూడా వేస్తున్నాను ఇందులో. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే అది వేయండి, బాగుంటుంది. అలాగే మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పు కొలతగా వేసుకోండి. ఒక కప్పు వాటర్ ఫస్ట్ వేయండి, తర్వాత ఇంకొక 2 కప్స్ వేద్దురు కానీ. ఇందులోనే కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి ఇలా మూత పెట్టండి. మూత పెట్టి ఒక్కసారి మొత్తం ఇలా మిక్స్ చేయండి. మనకి చక్కగా చెరుకు రసం అయితే రెడీ అవుతుందండి. ఒక్కసారి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మిగిలిన 2 కప్స్ వాటర్ ఇందులో వేయండి. తర్వాత అయితే నిమ్మకాయ రెడీగా ఉంచుకున్నాం కదా, ఈ నిమ్మరసాన్ని అయితే గింజలు తీసుకొని వేసుకోండి. మొత్తం నిమ్మరసం అంతా ముందుగా పిండి పక్కన పెట్టుకున్నా పర్లేదు, తీసుకొని చక్కగా మిక్సీ పట్టండి. తర్వాత ఒక గిన్నె తీసుకోండి, ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేయాలండి ఈ చెరుకు రసాన్ని అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక ట్రై చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారండి, అంత బాగుంటుంది. ఇదిగోనండి, చెరుకు రసం అయితే రెడీ అయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఐస్ క్యూబ్స్ అయితే ఇలా కొద్దిగా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. ఇప్పుడు గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కొన్ని ఐస్ క్యూబ్స్ ఇందులో వేయండి. వేసిన తర్వాత ఇలా చెరుకు రసాన్ని అయితే వేసుకోవాలి. పైన కొద్దిగా పుదీనాని ఇలా పెట్టండి. అంతేనండి, మనకి చల్ల చల్లని చెరుకు రసం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.